అంధకారంలోంచి వెలుగులోకి సాగిన లియోనార్డో డిసౌజా కథ ఇది. ఈ కథ విన్న తరువాత మీకు సాధారణంగా అనిపించకపోవచ్చు. బహుశా ఇది మీకు అసాధారణంగా తోచవచ్చు. లియోనార్డో డిసౌజా బ్రెజిల్కు చెందిన ఓ ప్రముఖుడు. అయితే ఆయన తన రూపురేఖల కారణంగా ప్రసిద్ధి చెందారు. చిన్నతనం నుంచే ఆయన అక్రమ కార్యకలాపాలు, డ్రగ్స్, స్మగ్లింగ్, గ్యాంగ్ ఫైట్లు, ఇంకా మంత్రవిద్య వంటి వాటిలో కూరుకుపోయారు. కేవలం 13 ఏళ్ల వయసులోనే డిసౌజా తన శరీరంపై మొదటి టాటూ వేయించుకున్నారు. ఆ తరువాత టాటూలు వేయించుకోవడం ఆయన జీవితంలో ఓ భాగమైపోయింది. ఒక రాక్ బ్యాండ్లో చేరిన తర్వాత రాక్ సంగీతకారులందరూ తమ శరీరాలపై విచిత్రమైన టాటూలు వేయించుకోవడం డిసౌజా చూశారు. అప్పటి నుండి ఆయన కూడా తన శరీరంపై ఒకటి తర్వాత ఒకటిగా టాటూలు వేయించుకోవడం మొదలుపెట్టారు. అలా ఒక దశలో ఆయన శరీరం పూర్తిగా టాటూలతో నిండిపోయింది. ఆయన నుదిటిపై ఒక పాము గుర్తు, కుడివైపు డ్రాగన్ గుర్తు, మెడపై ఓ రాక్షస చిత్రం. ఇవన్నీ చూడటానికి భయంకరంగా ఉండేవి. ఇవన్నీ కేవలం అలంకరణలు కాదు, అవి సైతానిక చిహ్నాలు. ఆయన శరీరంలో మొత్తం 1170 టాటూలు ఉన్నాయని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇవన్నీ ఆయన ప్రపంచవ్యాప్తంగా టాటూలకు ప్రసిద్ధి చెందిన వ్యక్తిగా మార్చాయి. 2023లో బ్రెజిల్లో అత్యధిక టాటూలు వేయించుకున్నందుకు ఆయనకు అవార్డు కూడా లభించింది. డిసౌజా ఒక ఇంటర్వ్యూలో తన పాత జీవితం గురించి పంచుకున్నారు. ఆయన డ్రగ్స్, సెక్స్కు పూర్తిగా బానిసయ్యారు. తన జీవితంలో 90% వ్యర్థం చేసుకున్నానని, కేవలం 10% మాత్రమే మిగిలిందని ఆయన ఆవేదన చెందారు. డ్రగ్స్ అంటేనే తనకు ప్రపంచంలోకెల్లా ఎక్కువ ప్రేమ అని ఆయన చెప్పేవారు. ఆయన వైవాహిక జీవితం కూడా సజావుగా సాగలేదు. కొద్ది కాలానికే విడాకులు తీసుకున్నారు. ఎందుకంటే అలాంటి జీవితాన్ని ఎవరూ భరించలేరు.
ఆయన జీవితం డ్రగ్స్లో మునిగిపోయినప్పుడు డిసౌజా జీవితంలో ఊహించని మలుపు వచ్చింది: జైలు శిక్ష. జైలుకు వెళ్లడం ఒక దురదృష్టకర సంఘటనగా అనిపించినప్పటికీ చాలాసార్లు అది దేవుడి ఉద్దేశాన్ని అర్థం చేసుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. జైలులో ఉన్నప్పుడు డిసౌజా ఒక క్రైస్తవ మహిళను కలిశారు. ఆమె ప్రతివారం జైలుకు వచ్చి యేసుక్రీస్తు గురించి బోధించేది. అప్పుడే డిసౌజా తన జీవితాన్ని తాను మార్చుకోలేనని, దేవుడి సహాయం లేకుండా అది అసాధ్యమని తెలుసుకున్నారు. ఆ క్షణంలో డిసౌజా యేసుక్రీస్తును ప్రార్థించారు. యేసు, నా జీవితాన్ని మార్చండి. ఆయన ప్రార్థన వినబడింది. యేసుక్రీస్తు మార్పు చేసే దేవుడు కాబట్టి డిసౌజా జీవితం నిరంతరం మారడం మొదలైంది. ఆ సువార్తికురాలు డిసౌజాతో దేవుడి ప్రేమ, బైబిల్, మార్పు గురించి నిరంతరం పంచుకుంది. డిసౌజా తన పాత జీవితాన్ని పూర్తిగా వదిలేశారు. డ్రగ్సు, సెక్సు, సైతానిక ప్రభావాల నుండి ఆయన పూర్తిగా విముక్తి పొందారు. కొద్దికాలం తర్వాత డిసౌజా బాప్టిజం తీసుకున్నారు. ఇప్పుడు ఆయన రోడ్లపై, చర్చిలలో, మార్కెట్లలో ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ నిలబడి యేసుక్రీస్తు గురించి ప్రకటించడానికి సిద్ధంగా ఉంటారు. తన సాక్ష్యాన్ని పంచుకుంటూ ఇతరుల జీవితాలను కూడా ప్రోత్సహిస్తారు.
తెలిసికొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారు.
యేసు నా జీవితాన్ని మార్చగలిగితే ఆయన మీ జీవితాన్ని కూడా మార్చగలడు అనే సందేశాన్ని ప్రజల ముందు ఉంచుతారు. డిసౌజా ఇప్పుడు తన చుట్టూ ఉన్న ప్రజలకు పెద్ద ఆశీర్వాదంగా మారారు. తన మిగిలిన జీవితాన్ని యేసుక్రీస్తు సేవ కోసమే అంకితం చేసుకున్నారు. నేను బతికి ఉన్నంతవరకు యేసుక్రీస్తు కోసమే జీవిస్తాను అని ఆయన అన్నారు. ఇప్పుడు డిసౌజా తన శరీరంపై ఉన్న అన్ని టాటూలను తొలగిస్తున్నారు. ఇది చాలా బాధాకరమైన ప్రక్రియ అయినప్పటికీ ఆయన తన శైతానిక రూపాన్ని వదిలి దేవుడు సృష్టించిన సాధారణ మనిషిలా కనిపించాలని కోరుకుంటున్నారు. దేవుడు ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేశారు. డిసౌజా జీవితం మనందరికీ ఒక సజీవ సాక్ష్యం. క్రీస్తు మార్చే శక్తి ఎవరినైనా మార్చగలదని, ఇది దేవుడు మీ జీవితంలో కూడా చేయగలడని ఆయన కథ రుజువు చేస్తుంది. మీరు దేవుడిపై విశ్వాసముంచి ఆయన సహాయం కోరితే మీ సొంతంగా సాధించలేనిది కూడా దేవుడి సహాయంతో సాధ్యమవుతుంది. ఎందుకంటే యేసు శక్తివంతమైన దేవుడు, ఆయన మీ జీవితాన్ని మార్చివేస్తారు. మీరు నిరాశలో ఉన్నా, ఇబ్బందులలో ఉన్నా, సమస్యలలో ఉన్నా, లేదా మీ కుటుంబంలో ఎవరైనా మారాలని కోరుకుంటున్నా, అది జరగడం లేదని మీరు భావిస్తున్నా, దేవుడి సహాయం కోరండి. డిసౌజా జీవితాన్ని దేవుడు మార్చినట్లే మీ జీవితాన్ని కూడా మార్చివేస్తాడు మరియు తన మహిమ కోసం మిమ్మల్ని ఉపయోగిస్తాడు. ప్రభువు మిమ్మల్నందరినీ ఆశీర్వదిస్తాడు.
ఈ సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకోండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోలను ఇతర ప్రజలతో షేర్ చేయండి. మీ ఒక షేర్ ద్వారా ఒక వ్యక్తి జీవితం రక్షించబడవచ్చు. దేవుడు అందరినీ ఆశీర్వదిస్తాడు. God bless you.